తెలుగుదేశం పై కాంగ్రెస్ వచ్చింది. కానీ మన మంచినీళ్ళ బాధలు తీరలే. మంచినీళ్ళ కష్టాలను, అక్కచెల్లెళ్ళ కష్టాలు తీర్చింది బీఆర్ఎస్ పార్టీ, మన kcr. అదేవిధంగా అవ్వ తాతలకు 200 పెన్షన్ ఇస్తే సరిపోతలేదు, కొత్త పెన్షన్లు కావాలని ఆశపడ్డారు. kcr గారు వచ్చినాక కొత్తగా 20 లక్షల పెన్షన్లు ఇచ్చిండు. బీడీలు చేసేటోళ్ళకి ఇచ్చిండు, భర్త చనిపోతే ఇచ్చిండు, ఎయిడ్స్ పేషెంట్లకు ఇచ్చిండు, డయాలసిస్ పేషెంట్లకు ఇచ్చిండు, మా గీత కార్మికులకు, చేనేత కార్మికులకు ఇచ్చిండు. అందరినీ కలిపి 40 లక్షల మందికి 200 పెన్షన్ 2000 చేస్తా అంటే చేసిండా లేదా అమ్మా? 200 2000 అయిందా లేదా? అట్లే లంబాడి బిడ్డలను చూసి పేదింటి ఆడపిల్లలకు పెళ్లిళ్ళకు సాయం చేస్తా అని కులం లేదు మతం లేదు, గరీబోళ్ళే అయితే చాలు, ఏ పేదింటి ఆడపిల్ల పెళ్లి జరిగినా 1,00,116 ఇస్తా అని kcr గారు ఇచ్చారా లేదా? రైతు బంధు, ఈ దేశంలో ఎక్కడ లేని రైతు బంధును మన kcr గారు ఇస్తానని మాటిచ్చి 11 విడతలు కరోనా వచ్చినా ఆగకుండా రైతు బంధు వచ్చిందా లేదా? రైతు బీమా, ఎరువులు, పండిన పంట కొనడం ఎట్లా జరిగిందో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. మీ బిడ్డ కాన్పుకు పోతే 13,000 ఇచ్చి kcr కిట్ ఇచ్చి తల్లిని పిల్లను ఇంటికాడ దించిండా లేదా kcr? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి పనులు చేసిండు. 1,60,000 మందికి మన పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండు kcr. kcr కొత్త మండలాలు చేసిండు, కొత్త జిల్లాలు చేసిండు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిండు. బతుకమ్మ పండుగ వస్తే చీరలు పంపిండు, రంజాన్ పండుగ వస్తే తోఫా పంపిండు, క్రిస్టమస్ పండుగ వస్తే గిఫ్ట్ పంపిండు. ఇట్లా అన్ని మతాలను అన్ని కులాలను కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాడు kcr.